Hello yes friends, welcome to DNR Academy. APPSC group 2 syllabus రివిజన్లో భాగంగా ఏదైతే ఎన్విరాన్మెంట్ టాపిక్స్ ఉన్నాయో సో దాని మీద మెంటార్షిప్ గ్రూపుల వాళ్ళకి డైలీ క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో అవి ఏవైతే క్వశ్చన్స్ ఇచ్చామో ఆ క్వశ్చన్స్ విత్ ఆన్సర్తో సహా మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. సో మనం టాపిక్లోకి వెళ్దాం. క్వశ్చన్స్ ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి green wall initiative means great green wall initiative. ఇది వీళ్ళు ఆఫ్రికన్ యూనియన్ వాళ్ళు ఇది స్టార్ట్ చేశారు. మీరు పిక్చర్లో కనిపిస్తుంది కదా, ఇది ఆఫ్రికా మ్యాప్. ఇక్కడ ఉన్నటువంటి సెనెగల్ కంట్రీ నుండి ఇక్కడ ఉన్నటువంటి ఇథియోపియా కంట్రీ వరకు ఇది మ్యాక్సిమం ఆఫ్రికాలో నార్థన్ పార్ట్ మొత్తం మెజారిటీ పార్ట్ డెజర్ట్ ఉంటుంది. సో అక్కడ వాళ్ళు ఈ గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ పేరుతో ఏదైతే 100 మిలియన్ హెక్టార్స్ ఉందో అది డిఫారెస్టేషన్ ఏరియాగా ఉంది. సో దాన్ని ఎఫారెస్టేషన్ ఏరియాగా మార్చడం, నెక్స్ట్ 250 మిలియన్ కార్బన్ సింక్ని, I mean carbon స్టోరేజ్ని plan చేసేలా సో వీళ్ళు గ్రేట్ గ్రీన్ వాల్ ఇనిషియేటివ్ అనే ఒక ప్రోగ్రామ్ని వీళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో తర్వాత కరెంట్ అఫేర్ ఏంటంటే క్లైమేట్ క్లీన్ ఎయిర్ కోయలేషన్, అది ఏ సంస్థ ఆర్గనైజ్ చేస్తుందని ఇవ్వడం జరిగింది. దాన్ని ఆర్గనైజ్ చేసే సంస్థ UNEP, United Nations Environment Programme. దీనిలో మన ఇండియా 2015లో జాయిన్ అవ్వడం జరిగింది జూన్ 5న. దీని సెక్రటేరియట్ ఉన్న ప్లేస్ ఏంటంటే ప్యారిస్. నెక్స్ట్ కరెంట్ అఫేర్లో కార్బన్ ట్రేడింగ్ అంటే ఏంటి, carbon sequestration, carbon tax, climate emergency అంటే ఏంటి ఇవ్వడం జరిగింది. సో కార్బన్ ట్రేడింగ్ అంటే ఏం లేదండి, it's market price approach reducing green house gas emissions. అంటే కార్బన్స్ని కొనడం కానీ అమ్మడం కానీ చేసే ప్రాసెస్లో ఏదైతే ఉందో దాన్ని కార్బన్ ట్రేడింగ్గా మనం చెప్పుకుంటాం. సో కార్బన్ సీక్వెస్ట్రేషన్ అంటే ఏంటంటే స్టోరేజ్, అంటే కార్బన్ని స్టోరేజ్ చేసే ప్రాసెస్ని కార్బన్ సీక్వెస్ట్రేషన్గా చెప్తారు. So it is the one method to reduce the amount of carbon dioxide in the atmosphere. అంటే అట్మాస్ఫియర్లో ఉన్న కార్బన్ డైఆక్సైడ్ తగ్గడానికి ఇది ఒక ప్రాసెస్గా మనం చెప్పుకోవచ్చు. తర్వాత కార్బన్ ట్యాక్స్, ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్లో ఆర్ ఇండస్ట్రీస్లో ప్రొడ్యూస్ అయ్యే కార్బన్స్ రిలీజ్ చేసే ఎమిషన్స్ మీద వేసే ఒక ట్యాక్స్ని మనం కార్బన్ ట్యాక్స్గా చెప్తాం. దీని ఇండియాలో సెస్ రూపంలో కూడా మనం వసూలు చేస్తున్నాం. సో క్లైమేట్ ఎమర్జెన్సీ ఏంటంటే ఒక సర్టెన్ సిచ్యువేషన్లో ఒక గవర్నమెంట్ అనేది తీసుకున్న అన్ని చర్యలు కూడా ఆ ఒక క్లైమేట్ ఎనర్జీ, ఒక క్లైమేట్ చేంజ్ని తగ్గించలేకపోయినట్టయితే ఆ గవర్నమెంట్ అనేది ఈ క్లైమేట్ ఎమర్జెన్సీని డిక్లేర్ చేయడం జరుగుతుంది. సో మన వరల్డ్లో ఫస్ట్ టైం ఒక యూకే అనేది క్లైమేట్ ఎమర్జెన్సీని విధించిన ఫస్ట్ కంట్రీగా చెప్పుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కార్బన్ ట్యాక్స్ని ఫస్ట్ ఏ కంట్రీలో వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారంటే ఫస్ట్ న్యూజిలాండ్. తర్వాత question, acid rain consist of. Acid rain దేని కలిగి ఉంటుందంటే it's consist of oxides of sulphur and nitrogen. Sulphur and nitrogen కలిగి ఉంటుంది.
సో తర్వాత క్వశ్చన్ ఏంటంటే what is the reason for Vienna Convention అంటే ఏంటి, మాంట్రియల్ ప్రోటోకాల్ అంటే ఏంటి, కిగాలి అగ్రిమెంట్ అంటే ఏంటో ఒకసారి చూద్దాం. వియన్నా కన్వెన్షన్ అనేది 1985లో వీళ్ళని ఈ కన్వెన్షన్ జరగడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రొటెక్షన్ ఆఫ్ ఓజోన్, అంటే ఓజోన్ లేయర్ని వీళ్ళు ప్రొటెక్ట్ చేయడం. సో ఇప్పుడు మాంట్రియల్ ప్రోటోకాల్కి వద్దాం. మాంట్రియల్ ప్రోటోకాల్ అంటే ఏంటంటే ఇది depletion of ozone substance, ozone ODS ozone depletion substances కోసం ఈ యొక్క ప్రోటోకాల్ని వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఈ ప్రోటోకాల్లో ముఖ్యంగా చర్చించినటువంటి అంశాలు ఏంటంటే క్లోరోఫ్లోరోకార్బన్స్ని ఏ రకంగా తగ్గించాలో, సో దానికోసం అంది ఈ యొక్క మాంట్రియల్ ప్రోటోకాల్ని చేయడం జరిగింది. సో దీనికి అడిషనల్గా నువ్వు చూస్తుంటే ఇంకో ప్రోటోకాల్ ఏంటంటే కిగాలి అగ్రిమెంట్. కిగాలి అగ్రిమెంట్ అనేది మేజర్గా హైడ్రోఫ్లోరోకార్బన్స్ని ఏ రకంగా తగ్గించాలో అనేది దీనిలో డిస్కస్ చేయడం జరిగింది. మన ఇండియా దీనిలో 1992లో జాయిన్ అవ్వడం జరిగింది. ఓకే, తర్వాత ఈ యొక్క ఓజోన్ కోసం సంబంధించి ఒక ఓజోన్ డేని సెప్టెంబర్ 16న జరుపుకోవడం జరుగుతుంది. Next, what are the Panchamrit targets given by India? Panchamrit targets ఇచ్చిన ఇండియా ఇచ్చినటువంటి పంచామృత్ టార్గెట్స్ ఏంటో చూద్దాం. సో COP 16 Glasgow summit జరిగింది కదా, ఆ సమ్మిట్లో ఇండియా అనేది పంచామృత్ టార్గెట్ అంటే 5 టార్గెట్స్ ఇవ్వడం జరిగింది. అవేంటో చూద్దాం. 2070 కల్లా నెట్ జీరో ఎమిషన్స్ని ఇండియా అనేది టార్గెట్గా పెట్టుకుంది. 2030 కల్లా 1 billion tons of carbon ఎమిషన్స్ని తగ్గిస్తాం అనేది ఇంకొక టార్గెట్గా పెట్టుకుంది. నెక్స్ట్, రెన్యువల్ ఎనర్జీని 2030 కల్లా 50% ఆఫ్ టోటల్, అంటే మనం ఇప్పటి వరకు యూజ్ చేస్తున్న ఎనర్జీలో రిక్వైర్మెంట్ ఆఫ్ ఎనర్జీలో 2030 కల్లా 50%ని రెన్యువల్ ఎనర్జీతో ఫిల్ చేస్తామని చెప్పి కూడా చెప్తుంది. తర్వాత కార్బన్ ఇంటెన్సిటీని 45% తగ్గిస్తామని కూడా చెప్తుంది, అది ఎప్పటికీ 2030కి. దీంతో పాటు నాన్ ఫ్యూయల్ ఎనర్జీస్ ఏదైతే ఉందో అంటే రెన్యువల్ ఎనర్జీని 500 గిగావాట్స్ కెపాసిటీకి మేము రీచ్ అవుతామని చెప్పి దీనిలో ఈ 5 టార్గెట్స్ని అనౌన్స్ చేయడం జరిగింది. తర్వాత what the full form of IUCN? IUCN full form ఏంటో చూద్దాం. International Union for Conservation of Nature. ఇది ముఖ్యంగా ఒక ఫ్లోరా ఫౌనా మొక్కలు లేదా జంతువులు లేదా మొక్కల యొక్క స్థితిగతులు, మీన్స్ ఓకే ఏ స్టేజ్లో ఉన్నాయి, వల్నరబుల్ స్టేజ్లో ఉందా, ఎండేంజర్ స్టేజ్లో ఉందా, క్రిటికల్ ఎండేంజర్ స్టేజ్లో ఉందా, ఇంకొకటి ఏంటంటే ఎక్స్టెంట్, ఇంకా ఈ యొక్క భూమి మీద మనుగడలో లేదా అనే ఒక స్టేటస్ రిపోర్ట్ అనేది ఈ IUCN అనేది ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ తర్వాత question, what is the another name for Brundtland report? Brundtland report another name ఏంటంటే the World Commission of Environment Development అనేది ఒక రిపోర్ట్ని పబ్లిష్ చేసింది. దాని పేరే our common future. So Brundtland report ఇంకో పేరు ఏంటంటే అవర్ కామన్ ఫ్యూచర్. సో ఇది యునైటెడ్ నేషన్స్ అనేది పబ్లిష్ చేయడం జరుగుతుంది. తర్వాత what are Millennium Development Goals? Millennium Development Goals అంటే ఏంటో ఒకసారి చూద్దాం.
మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ అంటే ఏంటంటే 2020 2015 మధ్య పీరియడ్లో ఈ ఎండిజి అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దీనిలో ముఖ్యంగా 18 టార్గెట్స్ ఉంటాయి, గోల్స్ అనేవి 8 ఉన్నాయి. సో ఆ 8 ఏ గోల్స్ చూద్దాం. గోల్ 1 పావర్టీని ఎరాడికేట్ చేయడం అండ్ హంగర్ని కూడా eradicate extreme poverty and hunger. Goal 2 వచ్చేసి primary education, achieve universal primary education కోసం ఇండికేట్ చేసింది. గోల్ 3 వచ్చేసి gender equality and women empowerment కోసం మాట్లాడడం జరిగింది. గోల్ 4 వచ్చేసి చైల్డ్ మోర్టాలిటీని తగ్గించాలి. గోల్ 5 మెటర్నిటీ హెల్త్ని ఇంప్రూవ్ చేయాలి. Goal 6 HIV AIDS and malaria other డిసీజెస్ని ఏ రకంగా మనం ఫేస్ చేయాలో కూడా ఉండాలి. సో ప్రజెంట్ చూసుకుంటే కరోనా కూడా దీనిలో అప్పుడు ఉంటుంటే కరోనా కూడా యాడ్ చేసేవాళ్ళము. So next goal 7 ensure environmental sustainability. Environment సస్టైనబిలిటీని ఏ రకంగా మనం అచీవ్ చేయాలి, I mean ఏ రకంగా మనం సాధించాలి. తర్వాత goal 8 global partnership for development. ఈ యొక్క 8 గోల్స్ని బేస్ చేసుకుని మిలియన్ డెవలప్మెంట్ గోల్స్ని వాళ్ళు డిజైన్ చేశారు. తర్వాత ఎస్టీజీ గోల్స్. ఎస్టీజీ గోల్స్ అనేవి మనకి 2015 నుండి 30 మధ్యలో ఎస్టీజీ గోల్స్ పెట్టారు. 17 గోల్స్ అండ్ 169 టార్గెట్స్. దీన్ని యుఎన్డిపి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది, United Nations Development Programme. So వీళ్ళు గోల్స్ 17 గోల్స్ ఏంటో చూద్దాం. గోల్ 1 నో పావర్టీ, పేదరిక నిర్మూలన, జీరో హంగర్, ఆకలి ఉండకూడదు, good health and wellbeing, quality education, gender equality, 5 gender equality, 10 వచ్చి రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్, 6 వచ్చి clean water and sanitation, 7 affordable clean energy, 8 decent work పని కోసం మాట్లాడుతుంది. నెక్స్ట్ 9 వచ్చి ఇండస్ట్రీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ ఇన్నోవేషన్ కోసం మాట్లాడుతున్నారు. 10 వచ్చి రెడ్యూస్డ్ ఇన్ఈక్వాలిటీస్, 5 వచ్చి జెండర్ ఈక్వాలిటీ. తర్వాత సస్టైనబుల్ సిటీస్ 11, 12 కన్జంప్షన్ అండ్ ప్రొడక్షన్ కోసం మాట్లాడుతున్నారు. 13 climate action, 14 life below water, 15 life above water, 16 peace justice and strong institutions, 17 వచ్చి గ్లోబల్ పార్ట్నర్షిప్ కోసం మాట్లాడుతున్నారు. తర్వాత question, what is ecological footprint అంటే ఏంటి, కార్బన్ ఫుట్ ప్రింట్ అంటే ఏంటో చూద్దాం. ఈ ఎకలాజికల్ ఫుట్ ప్రింట్ని గ్లోబల్ ఫుట్ ప్రింట్ నెట్వర్క్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. అంటే ఒక 1 ఇయర్ ఆఫ్ పీరియడ్లో వరల్డ్లో ఉన్నటువంటి కంట్రీస్, ఆర్గనైజేషన్స్, పీపుల్స్ అనేవి ఎన్విరాన్మెంట్ మీద ఏ రకంగా డిపెండ్ అయ్యి వాటిని ఏ రకంగా యూటిలైజ్ చేసుకుంటున్నాయో తెలిపే ఒక ప్రాసెసే ఎకలాజికల్ ఫుట్ ప్రింట్గా మాట్లాడవచ్చు. సో ఇక్కడ చూడండి, life on earth. So carbon foot ప్రింట్ని మనం గ్రీన్ హౌస్ గ్యాస్ ఫుట్ ప్రింట్గా కూడా మాట్లాడవచ్చు. ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఈ carbon emissions or methane emissions or green house gas emissions ఏ రకంగా రిలీజ్ అవుతున్నాయో తెలిపే యొక్క ఇంటెన్సిటీనే మనం కార్బన్ ఫుట్ ప్రింట్గా మాట్లాడతాం. ఫుట్ ప్రింట్ మీన్స్ ఆ యొక్క కార్బన్ are methane intensity ఎలా ఉందో తెలియజేసేదే కార్బన్ ఫుట్ ప్రింట్గా మనం చెప్పొచ్చు.
తర్వాత environmental performance index released by which organisation, India rank ఎంత ఉంది, టాప్ 3 కంట్రీస్ కోసం మనం క్వశ్చన్ అడిగాం. సో దీన్ని రిలీజ్ చేసేది World Economic Forum, Yale University and Columbia యూనివర్సిటీతో partnership అయి ఈ యొక్క రిపోర్ట్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది ఎవ్రీ 2 years ఒకసారి ఈ రిపోర్ట్ని రిలీజ్ చేస్తారు. సో ప్రజెంట్ మన ఇండియా ర్యాంక్ చూసుకుంటే 2022లో 180 out of 180, అంటే లీస్ట్, అన్ని కంట్రీల లీస్ట్ పొజిషన్లో ఉంది. 2024కి వచ్చేసరికి ఇండియా 176 ప్లేస్లో ఉంది. దీనిలో టాప్ 5 కంట్రీస్లో ఈస్టోనియా ఫస్ట్ ప్లేస్లో ఉంది, తర్వాత లక్సెంబర్గ్, తర్వాత జర్మనీ, ఫిన్లాండ్ అండ్ యూకే. ఇవన్నీ క్రోనాలజికల్ ఆర్డర్లో ఈస్టోనియా, లక్సెంబర్గ్, జర్మనీ అనేవి టాప్ 3 ప్లేస్లో ఉన్నాయి. Earth the name for Earth Summit. Earth సమ్మిట్కి ఇంకొక పేరు ఏంటంటే United Nations Conference on Environment and Development. దీన్ని ఆల్సో కాల్డ్ ఎర్త్ సమ్మిట్ అంటారు. ఇది ఎప్పుడు జరిగిందంటే 1992 బ్రెజిల్లో జరిగింది అనమాట. Earth Summit, UNCED, United Nations Conference on Environment and Development. Common but differentiated responsibility related which agreement or convention అనేది ఇది UNFCCCకి సంబంధించింది. సో అది దీనిలో ఇంకొక ఏంటంటే ఎర్త్ సమ్మిట్లో రియో 1992లో ఇది జరిగింది UNFCCC first meeting. So ఈ యొక్క UNFCCC కోసం ఇంకొక చెప్పాలి అంటే కాప్ అనేది UNFCCC organise చేస్తుంది ఎవ్రీ ఇయర్. సో ఫస్ట్ 1995లో ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. తర్వాత ఈ యొక్క ఏదో UNFCCC ఉందో అది మొత్తం 3 రకాలుగా వర్గీకరిస్తుంది, Annexure 1, Annexure 2 and development కంట్రీస్గా countries and work divide చేస్తూ ఉంటుంది. తర్వాత clean development mechanism which protocol అనేది, సో అది క్యోటో ప్రోటోకాల్ కోసం సంబంధించింది. అది ఎప్పుడు ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిందంటే 2005 ఫిబ్రవరి 16న. యాక్చువల్లీ క్యోటో ప్రోటోకాల్ మీటింగ్ జరిగింది 1997. అది ఇంప్లిమెంటేషన్లోకి వచ్చిన డేట్ ఏంటంటే 2005 ఫిబ్రవరి 16న క్యోటో ప్రోటోకాల్ అమల్లోకి వచ్చింది. ఓకే, దీనిలో ఈ clean development mechanism or Kyoto ప్రోటోకాల్లో 1 ton of carbon dioxide emissions is equal to 1 carbon క్రెడిట్గా చెప్పడం జరిగింది. అంటే ఒక కార్బన్ క్రెడిట్ రావాలంటే 1 ton of carbon CO2 emissions release చేసి ఉండాలి. World Summit on Sustainable Development WSSD ఇది ఆల్సో నోన్ అనే జోహానెస్బర్గ్ సమ్మిట్. దీన్ని రియో +10 సమ్మిట్ అని కూడా అంటారు. ఎందుకంటే 1990లో రియోలో ఫస్ట్ సమ్మిట్ జరిగింది, ఎర్త్ సమ్మిట్. అక్కడ 10 years తర్వాత జోహానెస్బర్గ్లో జోహానెస్బర్గ్ సమ్మిట్ WSSD summit అనేది జరిగింది. What the full form of REDD? Reducing emissions from deforestation and forest degradation. So ఇది 2005లో UNFCCC వాళ్ళు స్టార్ట్ చేశారు. దీని ఓల్డ్ పేరు ఏంటంటే, పాత నేమ్ అంటే Coalition for Restoration of Forest, CFRN అని కూడా అంటారు దీన్ని. దీనికి అడిషనల్గా వచ్చింది రెడ్ ప్లస్. Red plus.
What are the important agreements under Paris agreement? ఈ ప్యారిస్ అగ్రిమెంట్ ఎప్పుడు జరిగిందంటే 2015లో జరిగింది, నవంబర్ 30 డిసెంబర్ 1 మధ్యలో జరిగింది. దీనిలో మన ఇంటి ఇచ్చే టార్గెట్స్ ఏంటో చూద్దాం. ఇది COP 21లో జరిగింది ప్యారిస్ అగ్రిమెంట్. 2030 కల్లా 2005 లెవెల్స్ని బేస్ చేసుకొని గ్రీన్ హౌస్ గ్యాస్ ఎమిషన్స్ అనేది 30 to 35% తగ్గిస్తామని చెప్పడం జరిగింది. నాన్ ఫాసిల్ ఫ్యూయల్స్ నుండి 40% ఆఫ్ ఇట్స్ పవర్ కెపాసిటీని కూడా మనం జనరేట్ చేస్తామని చెప్పడం జరిగింది. కార్బన్ సింక్ని 2.5 to 3 billion tons of carbon సింక్ని మనం క్రియేట్ చేస్తామని కూడా 2030 కల్లా చెప్పడం జరిగింది. సో రీసెంట్ అచీవ్మెంట్స్ ఏంటి, అదే మీన్ 2018 కల్లా అచీవ్మెంట్స్ ఏంటి అంటే మనకి 35% ఆఫ్ పవర్ కెపాసిటీని నాన్ ఫాసిల్ ఫ్యూయల్స్ని జనరేట్ చేయడం జరిగింది. Emissions intensity of GDP reduced by 21%. 2005 లెవెల్స్ని బేస్ చేసుకుని 2014 కల్లా ఆ ఎమిషన్స్ ఇంటెన్సిటీ అనేది 21%, జీడిపి యొక్క ఎమిషన్స్, జీడిపిలో ఎమిషన్స్ ఇంటెన్సిటీ 21%ని మనం తగ్గించడం జరిగింది. తర్వాత కాప్ మీటింగ్స్ లొకేషన్స్ కోసం అడగడం జరిగింది. ఈ కాప్ మీటింగ్స్ ఏంటంటే ఆల్రెడీ మనం చెప్పుకున్న యూఎన్ ఆఫ్ త్రిబుల్ సి అనేవాళ్ళు 1992లో వీళ్ళు ఎస్టాబ్లిష్ అయ్యి 1995లో ఫస్ట్ మీటింగ్ పెట్టారు. సో ఇక్కడ మనం రాసున్నాం. సో ఫస్ట్ కాప్ మీటింగ్ అనేది బెర్లిన్లో జరిగింది. సో క్వశ్చన్లు అడిగిదాన్ని బట్టి కాప్ మీటింగ్స్ ఎక్కడెక్కడ జరిగాయో చూద్దాం. COP 21 మనకి ఫ్రాన్స్లో జరిగింది. It's 2005 very historic agreement. తర్వాత 22లో మార్కేష్లో జరిగింది, 23లో బోన్ జర్మనీ, 24 కొటవైసి పోలాండ్, 25లో మ్యాడ్రిడ్లో జరిగింది, 26 గ్లాస్గో. దీనిలో మన లైఫ్ అనేది ఒక లైఫ్ మూమెంట్ అనేది మన మోడీ గారు దీనిలో స్టార్ట్ చేయడం జరిగింది, ఇంట్రడ్యూస్ కూడా చేశారు. COP 27 Egypt Sharm el Sheikh, COP 28 Dubai, COP 29 వచ్చేసి బాకు అజర్బైజాన్లో జరుగుతుంది. తర్వాత various reports released by UNEP, United Nations Environment Programme ఏ రిపోర్ట్ని రిలీజ్ చేసింది. So UNEP every year June 5th environment డేగా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది. సో దాని రిపోర్ట్స్ ఏంటో చూద్దాం. Adaptation gap report, emissions gap report, global environmental outlook, global resource outlook and global waste management outlooks అని ఇట్లా వేరియస్ రిపోర్ట్స్ అనేది ఎన్విరాన్మెంట్ రిలేటెడ్గా రిలీజ్ చేస్తూ ఉంటుంది. తర్వాత deep ocean mission under which ministry? It's environmental ministry, sorry, ministry of earth sciences. దీనికి టార్గెట్ ఏంటంటే పీరియడ్ వచ్చి 5 years period, 2021 to 26 మధ్యలో పీరియడ్ ఉంటుంది. ఇది మెయిన్గా డీప్ ఓషన్ మిషన్ ఎందుకంటే బ్లూ ఎకానమీని స్టడీ చేయడానికి అని చెప్పి ఈ యొక్క డీప్ ఓషన్ మిషన్ని మినిస్ట్రీ ఆఫ్ ఎర్త్ సైన్సెస్ వాళ్ళు ఈ యొక్క మిషన్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. What is Matsya 600? ఇది ఒక సబ్మెరైన్ లాంటిది, I mean submarine లాంటిది. ప్రాజెక్ట్ సముద్రయాన్ మిషన్లో పాటుగా Minister of Earth Sciences and National Institute of Ocean Technology Chennai వాళ్ళు కొలాబరేట్ అయ్యి 2024-25లో మనం స్టార్ట్ చేస్తున్న సముద్రయాన్ మిషన్కి ముందుగా ఈ యొక్క మత్స్య 600 అనే ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ అలా వీళ్ళు రన్ చేసి, ఇది మిషన్ మీరు కనిపిస్తుంది కదా, ఇదే ఒక మత్స్య 600 యొక్క సబ్మెర్సిబుల్ మీన్ సబ్మెరైన్ టైప్ ఉంటుంది. సో ఇది ఏంటంటే అక్కడ ఎస్ఎస్ చూడండి, అసెస్ the biodiversity అంటే 6000 మీటర్స్ 6 km లోపలికి వీళ్ళు వెళ్తారు. అక్కడ బయోడైవర్సిటీ ఏ రకంగా ఉందో స్టడీ చేయడానికి అని చెప్పి ఈ యొక్క మిషన్ సైతం వాళ్ళు ఉంటారు. ఇది అక్కడ 12 అవర్స్ ఉంటుంది. 96 అవర్స్ ఎమర్జెన్సీ పీరియడ్ వరకు కూడా వీళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు. తర్వాత what the concept of lifestyle for environment, COP 26 జరిగింది ఆల్రెడీ గ్లాస్గో సమ్మిట్ చెప్పుకున్నాం కదా ఇంతకుముందు. అక్కడ PM Modi గారు ఈ యొక్క లైఫ్ మూమెంట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క లైఫ్ మూమెంట్ ఎందుకు అంటే ఇక్కడ చూడండి, ప్రో ప్లానెట్ అప్రోచ్ P3 అనే ఒక మెయిన్ ఒక థీమ్ని బేస్ చేసుకొని promote environmentally conscious life style కోసం అని చెప్పి ఈ యొక్క లైఫ్ మూమెంట్ అనేది అక్కడ స్టార్ట్ చేశారు. దీనిలో చాలా ఉన్నాయి. ఏమేంటంటే climate friendly actions and replace mindful consumption with mindful utilization. ఏదైతే మనకి సస్టైనబుల్ డెవలప్మెంట్